Karimnagar లోని హరిహరపుత్ర అయ్యప్ప స్వామివారి ఆలయాన్ని అభివృద్ధి చేయడం శుభపరిణామని జడ్పీ చైర్పర్సన్ కనుమళ్ల విజయ అన్నారు. నగరంలోని జడ్పీ క్వార్టర్స్లోని అయ్యప్ప ఆలయ పునర్నిర్మాణ పనులను మేయర్ సునీల్ రావుతో కలిసి ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా వేద పండితులు పురాణ మహేశ్వర శర్మ సమక్షంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. అయ్యప్ప స్వామి ఆలయ అభివృద్ధిలో పాలు పంచుకోవడం సంతోషంగా ఉందని పేర్కొన్నారు కనుమళ్ల విజయ. వసంత పంచమి రోజున భూమి పూజ జరగటం ఎంతో ఆనందాన్ని కలిగించిందని చెప్పుకొచ్చారు. ఇటీ కార్యక్రమంలో పాల్గొనడం తన అదృష్టంగా భావిస్తున్నానని తెలిపారు. జడ్పీ క్వార్టర్స్లో మూడు ఆలయాలు ఒకే చోట ఉన్నాయని గుర్తు చేశారు. ఇవి శిథిలావస్థకు చేరుకోవడంతో భక్తుల కోరిక మేరకు పునర్నిర్మాణ పనులు చేపడుతున్నామని వెల్లడించారు. భక్తులు మనశ్శాంతి కోసం ఆలయాలకు వెళ్తుంటారని తెలిపారు. అయ్యప్ప స్వామి ఆలయ అభివృద్ధికి భక్తులు ముందుకు రావటం అభినందనీయమని సునీల్ రావు పేర్కొన్నారు. భక్తులు అధికమవుతున్న తరుణంలో మెరుగైన సౌకర్యాలు కల్పించేందుకు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. అయ్యప్ప భక్తులు నియమనిష్టలతో దీక్ష చేపడుతుంటారని గుర్తు చేశారు. ఇటీ ఆలయంలో దాదాపు రెండు నెలల పాటు నిత్యాన్నదానం కొనసాగుతుందని తెలిపారు. వచ్చే ఏడాది పనులు పూర్తయ్యేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఆడిటోరియాన్ని పూర్తి చేసేందుకు కృషి చేస్తామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో Z P chairperson Kanumalla Vijaya, mayor Sunil Rao, Mahesh Guruswamy, ప్రజాప్రతినిధులు, ఆలయ కమిటీ ప్రతినిధులు, సభ్యులు, అయ్యప్ప భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ జడ్పీ క్వార్టర్లో మూడు ఆలయాలు ఒకదిక్కే ఉంటాయి. ఇక్కడికి భక్తి రా భక్తులు ఎక్కువ వస్తారు కాబట్టి ఎన్ని రోజుల నుండో ఈ మండపం శిథిలావస్థలో ఉన్నదని మొన్న ఈవో గారు అనడం జరిగింది. దానికి ఒక కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీ ఆధ్వర్యంలో ఈ పని నడుస్తుంది. ఎందుకంటే మా వాస్తవంగా చెప్పాలంటే మా మేయర్ ఈ వాడే కాబట్టి వారి ఆధ్వర్యంలో మేము వారు కన్సర్న్లో మంచిగా చేసుకొని ప్రజలకి ఏ అసౌకర్యం కలగకుండా చూసుకునే బాధ్యత మా పైన ఉంది. ఎందుకంటే రానున్న రోజుల్లో అంటే మనశ్శాంతి ఉండాలంటే ఒక టెంపుల్ పోతారు, మరి అది కోరుకోవాలంటే ఇక్కడ మంచి పీస్ఫుల్గా ఉంటుంది. అది ఆ పద్ధతిగా మనం నిర్మిస్తే భక్తులు ఎక్కువ రావాలని కోరుకుంటున్నాం.
అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించి ఏదైతే అయ్యప్ప స్వామి యొక్క మంటపం కావచ్చు, మరి ఇతర దేవాలయాలు, శివాలయం ఉన్నది, వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంది, హనుమాన్ టెంపుల్ ఉన్నది, ఇవన్నీ ఆలయాల సమూహంగా ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలన్న తలంపుతోటి భక్తులందరూ కూడా ముందుకొచ్చి మరి మా ఇక్కడ జిల్లా పరిషత్ చైర్మన్ సోదరిమణి విజయక్క గారి ఆధ్వర్యంలో మరి మా ఆధ్వర్యంలో మరి అందరూ కలిసి ఈరోజు భూమి పూజ చేసుకోవడం చాలా శుభదినంగా భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే గతంలో అయ్యప్ప ఆలయం ప్రారంభించినప్పుడు ఉన్నటువంటి భక్తుల సంఖ్యకు ఇప్పటికీ చాలా తేడా ఉంది. వేలాది మంది మరి ప్రతి సంవత్సరం కూడా భక్తులు మరి పెరుగుతూ ఉన్నారు. దానికి అనుగుణంగా సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి కూడా వారు కోరడం జరుగుతూ ఉన్నది.
ఒకవేళ ఆలయమే కనుక శైథిల్యాన్ని కలిగి ఉన్నది అన్నప్పుడు పునర్నిర్మాణాన్ని చేయవచ్చును అని శాస్త్రీయ మార్గాన్ని దృష్టిలో ఉంచుకొని అనేక మంది మహాత్ముల యొక్క జగద్గురువుల యొక్క ఆశీర్వచనాన్ని స్వీకరించి ఈనాడు వసంత పంచమి రోజున మన జడిపి క్వార్టర్లో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి హరిహర క్షేత్రంలోని అయ్యప్ప స్వామి దేవాలయ పునర్నిర్మాణ పనులు, సుందరీకరణ పనులను ప్రారంభం చేయడం జరిగినది. వసంత పంచమి నాడు ఆరంభించినటువంటి కార్యాలు నిర్విఘ్నంగా జరుగుతాయి.